నమస్కారం KVR TV వారికి. గత 2013లో సర్పంచ్గా గెలిచాను. కురంపల్లి గ్రామం, కనగల్ మండలం. మా గ్రామంలో నేను చేసిన అభివృద్ధి ఏంటంటే, మెయిన్గా ఈ మెయిన్ రోడ్ నుంచి 1,20,00,000 నుంచి డ్రైనేజ్ కట్టించాను కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నిధులతో. అలాగే ఊళ్ళో పైప్ లైన్లు, మోటార్లు, బోర్లు 20 లక్షల నిధులతో నీవు వాటర్ తీసుకొచ్చాను. నేను రాకముందుకు అంతకుముందు వారానికి ఒకసారి వాటర్ వచ్చేది. ఇప్పుడు ప్రతి కాలనీ కూడా ఒక రోజు తప్పితే ఒక రోజు వాటర్ పైప్ లైన్ వేసి వాటర్ మా ప్రజలకి బాగా అందించినాను. ఇంకోటి ఏంటంటే మోరీలు కట్టించాను, సీసీ రోడ్లు వేయించాను. అలాగే మార్కెట్, రైతులకు మార్కెట్ కట్టించాను. తర్వాత దేవాలయ టెంపుల్స్, తర్వాత బీద ప్రజలకి ఏదైనా కావాలని కూడా 5-10 దానం చేశాను. అదేవిధంగా మా ప్రజలకి ఏం కావాలంటే ఇట్లా పలానా ఇట్లా కావాలంటే ఎమ్మటే ఎక్కడుండి కానీ వాళ్ళకి 5 నిమిషాలు అందుబాటులో ఉంటాను. ఇప్పుడు జరగబోయేది ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తర్వాత నా తర్వాత నెక్స్ట్ మన టీఆర్ఎస్ గెలిచింది. ఆ ప్రభుత్వానికి మనం చేసిన ప్రభుత్వం తెలుసు, గ్రామ ప్రజలు తెలుసు. ఇప్పుడు మళ్ళా అవకాశం వచ్చింది కాబట్టి గ్రామ సర్పంచ్గా నిలబడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే మా మేనిఫెస్టో మళ్ళీ కొద్దిగా బ్యాలెన్సు 70% డౌన్ అయిపోయింది, కొద్దిగా బ్యాలెన్స్ ఉన్నాయి. సీసీ రోడ్లు ఒకటి, డ్రైనేజీలు ఒకటి, తర్వాత మళ్ళీ మార్కెట్లో కొద్ది పనులు, నిధులు, వాటర్ తీసుకురావాలి, విద్యుత్ స్తంభాలు తీసుకురావాలి, తర్వాత ఊరంతా పచ్చదనం చేయాలి, తర్వాత మళ్ళీ కొత్త గ్రామ పంచాయతీ కట్టాలి. ఏ చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు మా ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నాకు బాగా, నేనంటే బాగా ఇష్టం. ప్రత్యేకంగా ఆయన గురించి చేతులు పట్టుకొని మా ఊరికి 1 కోటి రూపాయలు నిధులు తీసుకొచ్చి ప్రతి బజార్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు చేస్తాను. ఊరు మన రాష్ట్ర స్థాయిలోనే కురంపల్లి గ్రామం అంటే చాలా పచ్చదనం కనపడాలి. అది మా కోమటిరెడ్డి నిధులతో చేస్తాను. మా ప్రజలకు మాటిస్తున్నాను.
పెంట గారి నాయకత్వం! పెంట గారి నాయకత్వం! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
వర్ధిల్లాలి టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి టైగర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్ పార్టీకి! జై కాంగ్రెస్ పార్టీకి!
పెంట గారి నాయకత్వం!
ఒక న్యాయం ఉండాలా, దొర ఉండాలా, భగవాన్ని కూడా ప్రేమించాను, శత్రువుని కూడా ప్రేమించాను. ఇవాళ నా తమ్ముని సీను ఎందుకు చంపారు మీరు? కేసీఆర్ ఎప్పుడనుకునే నల్గొండకి పోటీ చేస్తాము. అరే వెనల వచ్చి పోటీ చేసేది ఉంటుంది. ఏం చేయదలుచుకుంటే ఎవరు కూడా మీరు మిగలరు. కానీ ఈ చెయ్యి.